NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా ఏదైతే ఒక 5 డేస్ నుంచి మనం చూస్తున్నాం, రాష్ట్రంలో మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలానికి చెందిన బీజేపీ అధ్యక్షులు ఏటా మధుకర్ ఆత్మహత్య సోషల్ మీడియాలో ఇటు ప్రధానంగా ప్రధాన మీడియాలో కావచ్చు, పేపర్లలో మారుమోగుతున్నటువంటి విషయం. ఏదైతే 48 గంటల్లో నిందితులను అరెస్ట్ చేయాలని కేంద్ర సహాయక హోంశాఖ మంత్రి స్వయంగా బండి సంజయ్ కుటుంబాన్ని పరామర్శించి మీడియా ద్వారా మాట్లాడి హెచ్చరించినప్పటికీ 48 గంటలు దాటి పోయినా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. మరి ఈ రోజు మధ్యాహ్నం బీజేపీ రాష్ట్ర చీఫ్ అధ్యక్షులు మరి ఏదైతే ఉన్నారో రామచంద్రరావు తను కూడా కుటుంబాన్ని పరామర్శించి మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు వారిపైన చర్యలు తీసుకోలేదని, అరెస్ట్ ఎందుకు చేయలేదని పోలీసులను ప్రశ్నించారు. ఇంత జరిగినా కూడా ఎందుకు ఆ నాయకులను కాపాడుతున్నారు అని చెప్పి మరొక వైపు బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య కూడా ఈరోజు ప్రెస్ నోట్ విడుదల చేసిన సందర్భం. ఎందుకు మరి అసలు ఎవరు ఆ నాయకులు, ఎందుకు ఆ నాయకుని మరి అరెస్ట్ చేయలేకపోతున్నారు అనేటువంటి అంశం అయితే కలకలం రేపుతా ఉన్నది. ఎందుకు అసలు ఒక మండల స్థాయి ఒక నాయకుడిని ఎందుకు ఇంత తీవ్ర ఆరోపణలు ఎదురైనా ఒక సూసైడ్ నోట్ లో A1 గా ఉన్నప్పటికీ ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేటువంటి అంశం అయితే తెర మీద ఉంది. దీనిపైన రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. వీరి వెనుక ఖచ్చితంగా కూడా మరి ఎమ్మెల్యే బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, ఇటు మరి చందూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే మరియు మంత్రి వివేక్ ఉన్నట్లుగా మరి వివరిస్తున్నారు. ఇదే 2006 ప్రాంతంలో ఎంపీపీగా పనిచేసినటువంటి చందూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన దుర్గం శివరాం దళిత బిడ్డను పొట్టన పెట్టుకున్నారు అనేటువంటి అంశం అయితే ఈ రోజు దుర్గం చిన్నయ్య మరి లేవనెత్తినటువంటి అంశం. ఏదైతే ఆ హంతకులు ఉన్నారో, నిందితులు ఉన్నారో మరి వారు స్వయంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లోనే ఉన్నట్లుగా మరి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగానైతే మంచిర్యాల జిల్లా ఆ కేంద్రాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మరి రామచంద్రరావు అయితే మరి వారి కుటుంబాన్ని మరి భరోసా కల్పించారు, పరామర్శించారు. అయినప్పటికీ కూడా ఎందుకు వారిని పట్టుకోవట్లేదు అర్థం కానటువంటి అంతుచిక్కనటువంటి విషయం. అసలు ఈ వీరిని కాపాడుతున్నది ఎవరు? మంత్రా? లేకపోతే వీరు ఎక్కడున్నారు? మరి ఎందుకు పోలీసులు పట్టుకోలేకపోతున్నారు? మరి అసలు ఎందుకు అసలు ఇంత జరిగినా కూడా ఇప్పటికి పట్టించుకోవట్లేదు? ఎందుకు అగ్రవర్ణాలు అయినప్పటికా మరి అదే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ తప్పు చేసేది ఉంటే ఈ పాటికి వాళ్ళు కటకటాలు ఏదైతే మరి జైలుకు వెళ్లి శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి నెలకొండేది. అగ్రవర్ణాలను కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా అనేటువంటి స్థానికంగా అయితే చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అసలు వారిని కాపాడాల్సిన అవసరం ఏముంది? అంత పెద్ద స్థాయి ఏమున్నది? అసలు వారు ఒక మండల నాయకులని మరి ఈరోజు కేంద్ర సహాయక మంత్రి, ఒకవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు స్వయంగా ఒక మరి సిర్పూర్ ఎమ్మెల్యేతో పాటు కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు అసలు బీజేపీ కార్యకర్తలని ఈ విషయంలో నిజంగా మెచ్చుకోవచ్చు. ఏటా మధుకర్ సూసైడ్ చేసుకున్నారు అనేటువంటి విషయం తెలిసినప్పటి నుంచి బీజేపీకి సంబంధించిన నాయకులు అయితే అక్కడే ఉండి స్వయంగా మరి ఏదైతే చర్యలు చేపట్టాలని రోడ్డు పైన రాస్తారోకోతో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తా ఉంది. అనేక సందర్భాలలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిందితులను మరి ఎమ్మెల్యే గడ్డం వినోద్ తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లోనే మరి ఉండే వాళ్ళని మినిస్టర్ క్వార్టర్స్ లో దాచారు అని చెప్పేసి వారైతే బహిరంగంగా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్న అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇంత జరిగినప్పటికీ కూడా మరి నిజంగా బీజేపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ విషయం అయితే చాలా ఇక్కడ వేమనపల్లి మండలంలో బీజేపీకి గ్రాఫ్ అనేది ఒక లెవెల్లో పెరిగిపోతా ఉంది. పని చేస్తే బీజేపీ కోసమే పని చేయాలి అని అంత పాజిటివ్నెస్ అక్కడ క్రియేట్ అయింది. అంటే ఒకవైపుగా అంతమంది కార్యకర్తలు, ఒక సుమారు ఒక మండల నాయకుడు చనిపోతే అంతమంది రావడము, వందలాది మంది పోలీసులు బందోబస్తు, ఒక 20 మంది ఎస్ఐలు, మరి కార్యకర్తలు, బంధువులు పెద్ద ఎత్తున తరలి రావడం అసలు దాదాపుగా చూడాలి అంటే అసలు ఒక మరి ఎంతో ఆశ్చర్యానికి గురవుతా ఉంది. ఒక మండల నాయకుని కోసం అంతమంది రావడం, ఒక మండల నాయకుడు హంతకుని కాపాడడం కోసం మరి ఇంతమంది పనిచేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటి స్థానికంగా ఉన్నదైతే మాట్లాడుతున్నారు. అగ్రవర్ణాలు అయినందుకైనా మరి వాటికి సంబంధించిన మాజీ ఎమ్మెల్సీలు కానీ, మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ అదే సామాజిక వర్గానికి చెందిన కొంతమంది ఉండడం మరి దీన్ని వీరిని కాపాడుతున్నారు అన్నటువంటి వార్తలు అయితే ఆ నోట ఈ నోట అయితే బయట మాట్లాడేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలకు ఒకవైపు ఒకలాంటి న్యాయం, అగ్రవర్ణాలకు ఒకవైపు న్యాయం జరుగుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళు అసలు తప్పు చేస్తే వాళ్ళని ఎలాంటి శిక్షకు గురి చేయట్లేదు. అదే ఈ పార్టీకి ఎస్సీ, ఎస్టీ, బీసీలు చిన్న తప్పు చేసేది ఉంటే ఎన్కౌంటర్ చేసిన కాలాలున్నాయి, మరి వారిని తక్షణమే పట్టుకొని అరెస్ట్ చేసిన కాలాలున్నాయి. కానీ ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు కుట్ర పన్నుతే మరి ఆత్మహత్యకు ప్రేరేపితమైతే కేవలం కేసులు నమోదు చేశారు, కానీ ఇప్పటి వరకు పోలీసులు పట్టుకోలేదు. అంటే ఇందులో మరి ఒకవైపు బీజేపీ కార్యకర్త కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఎదిరించడంలో బీజేపీ పార్టీ ముందులో ఉంది. మరి ఒక రాష్ట్ర అధ్యక్షులు, ఒక కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి వచ్చినా ఇప్పటి వరకు కూడా పోలీసులు చర్యలు తీసుకొని మరి నిందితులు అరెస్ట్ చేయలేదు అంటే విఫలమైందా? అసలు రెండు సరిసమానంగా ఉన్నాయి, బ్యాలెన్స్ చేస్తున్నారా అనేటువంటి కోణంలో కూడా ప్రజలు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. కానీ ఏది ఏమైనా కూడా ఇప్పటి వరకు వాళ్ళు అరెస్ట్ చేయకపోవడం బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ పైన బీజేపీ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోకుందో ఆ రోజు అయితే బండి సంజయ్ మాట్లాడారు. 48 గంటల్లో వారు అరెస్ట్ చేయకపోయేది ఉంటే తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండం అవుతున్నట్టుగా మాట్లాడారు. ఆ వీడియోని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ రోజు కూడా రామచంద్రరావు ఖచ్చితంగా వెళ్లే మార్గంలో సిపిని కలిసి డీజీపీకి కూడా ఈ విషయాన్ని తెలిపే ప్రయత్నాలు చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇంత జరిగినా కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులని అరెస్ట్ చేయకపోవడంలో ఆంతర్యం ఏమిటో అనేది ప్రజల్లో అయితే ఒక క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోయిందని చెప్పాలి.
నేను ఇప్పటికి చెప్తున్నాను, డిమాండ్ చేస్తున్నా, నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, మీరు చర్యలు తీసుకుంటారా లేకుంటే మా పార్టీ కార్యకర్తలు చర్యలు తీసుకుంటాం. వెనకడు పోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే మధుకర్ యొక్క హాల చూసినాక, మధుకర్ కుటుంబం యొక్క హాల చూసిన తర్వాత నాకే బాధ అనిపిస్తుంది. ఇల్లు లేదు. హోమ్ మినిస్టర్ అయినా నా హోమ్ మినిస్టర్ పక్క పెట్టి కూడా ఇలా మారుమూల ప్రాంతం కూడా వస్తా, భవిష్యత్తులో కూడా వస్తా. మళ్ళా తిరిగి నేను ఇక్కడ దాకా వచ్చే పరిస్థితిని పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొని తెచ్చుకోవద్దని మాత్రం హెచ్చరిస్తున్నాను. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆల్రెడీ
మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడనే కాదు, వేమనపల్లి మండలం ఒక్కటే కాదు, ఇవాళ కన్నెపల్లి మండలంలో కూడా మీ ముఖ్య అనుచరులు హరాస్మెంట్ చేస్తున్నారు. నిన్నెల్లో కూడా హరాస్మెంట్ చేస్తున్నారు. గతంలో 15 రోజుల కిందట, ఒక నెల రోజుల కిందట నేను సిపి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మంచిర్యాల డీసీపీ గారికి, అట్లాగే రామగుండం సిపి గారి దృష్టికి మేము 2-3 సార్లు వెళ్ళి మరి వారి నోటీసుకు తీసుకుపోవడం జరిగింది. అయ్యా, మరి మీరు కొంచెము దృష్టి పెట్టండి. ఏదైతే మా బెల్లంపల్లి నియోజకవర్గంలో కన్నెపల్లి మండల్లో, అట్లాగే నెన్నెల మండల్లో, వేమనపల్లి మండల్లో అక్కడ ఉన్నటువంటి మీ కింది అధికారులు హరాస్మెంట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఈ నాయకుల మాటలిని కేసులు చేస్తున్నారు, చాలామందిని ఇబ్బంది పెడుతున్నారని మేము 2-3 సార్లు చెప్పడం జరిగింది. కానీ ఎందుకో మరి అధికారులు దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్లనే ఇవాళ ఈ ఆత్మహత్య జరిగిందనేది మేము భావిస్తున్నాం.
ఈ నాయకులందరూ కూడా కలిసి అతను వేధించి, పోలీసుల ద్వారా బెదిరించి, అతని కుటుంబానికి అతనికి హాని ఉందని చెప్పి నువ్వు బీజేపీలో తిరగొద్దు అని చెప్పేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసి అతన్ని ఈరోజు ఆత్మహత్యకు ఈరోజు తోసి ఆ దోలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేసినటువంటి ఒక ఈ కాంగ్రెస్ నాయకులందరూ కూడా దోషులే దీంట్లో. కాబట్టి ఎఫ్ఐఆర్ లో కూడా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ పేరు రాయడం జరిగింది. మరి ఇంతవరకు పోలీసులు వారు అరెస్ట్ చేయలేదు.